జోహార్ తెలంగాణ అమరవీరులకి, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమరవీరులకి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
వీడియో తీసిన చక్రి.
ఇలా భోజనం చెప్పు కదా, సప్పుడు చెప్తారు, సప్పుడు ఊరుకుంటాడు.
పోయిన చికెన్ పెట్టా దాంతో
చికెనే కంటే ఏది అది బందే కదా, అది బంద్.
జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. జై
ఏ ఎలుగు.
జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏర్గట్ల మండల కేంద్రంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా చేయడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ కూడా కేసీఆర్ వెంబడ ఉంటారని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మళ్ళొకసారి అధికారం ఉన్నా లేకున్నా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఎల్లవేళలా అండా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.